అందరికి నమస్కారం. నా పేరు Sri Kumar శివశక్తి. ఈరోజు టైటిల్లో తెలిసి ఉంటుంది, సాంబశివరావు ఒక అబద్ధికుడు పార్ట్ టూ అని. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, సాంబశివరావు ఒక అబద్ధికుడు అని చెప్పేసి. అందులో ఏసీ బీడీ అని చెప్పేసి ఒక క్యాల్కులేషన్ ఇచ్చుకుంటూ వచ్చా. పాపం మనోడు చాలా కష్టపడి నాకు నాకు ఏసీకి ఏడీకిను బీసీకి తేడా తెలీదు, హహహా హోహోహో అని చెప్పేసి ఒక వీడియో చేశాడు. అందుకే నేను నాకు ఏసీకి బీసీకి తేడా తెలీదా అని చెప్పేసి మీకు ఇప్పుడు చూపిస్తాను కదా, ఈ క్యాల్కులేషన్ చేసి చూపిస్తూ అసలు మీ ఏసు ఎప్పుడు పుట్టాడో మీ బైబిల్లో క్లారిటీ లేదని చెప్పేసి నేను నిరూపించడం జరిగింది. సో అది వచ్చి గతం. ఇప్పుడు ఏం చెప్తున్నా, ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ సాంబశివరావు మళ్ళీ సాక్షి అపాలజిస్ట్తో పోయి కొంచెం జాయిన్ అయ్యి గుర గౌరయ్య గుబగుబ అని చెప్పేసి ఏదో ఒక వీడియో పెట్టుకుని నలభై ఐదు నిమిషాలు పాపం ఏదో మాట్లాడాడు. ఈ మాటల్లో కొన్ని ప్రధానంగా హైందవ గ్రంథాలు ఇలాగున్నాయి అని చెప్పేసి కొన్ని విషయాలు అని చెప్పాడు. సో నేను అన్నిటికీ ఆన్సర్ చెప్పాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాను. అండ్ ప్రతి ఒక్కదానికి నేను సమాధానం చెప్తా, ఓకేనా? సాంబశివరావు గారు, మీరు నాకు కౌంటర్ పెట్టండి, ఓకేనా? దాని గురించి నాకు ఇబ్బంది అయితే ఏం లేదు. ఎవరు సత్యం చెప్తున్నారో ఎవరు అసత్యం చెప్తున్నారో తేలిపోతుంది. కాకపోతే పోయినసారి మీరు వీడియోలో ఏకవచనం ఉపయోగించారు. నేను మిమ్మల్ని రండి పోండి అని చెప్పేసి గౌరవప్రదంగా మాట్లాడాను. అలాగే మీ అదే విషయాన్ని నేను మీ దగ్గర నుంచి ఎదురు చూస్తున్నా. లేదు ఏకవచనం ఉపయోగిస్తాను అంటే సబ్జెక్టు మాట్లాడేటప్పుడు మాత్రమే చాలా ప్రశాంతంగా మాట్లాడతాను నేను. ఏకవచనం ఇంకోసారి మీ దాంట్లో నేను నా గురించి, మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం. మీరు కరుణాకర్ని కూడా చాలా దారుణంగా మాట్లాడారు. సో అది మీ ఇద్దరు మధ్య ఉన్నటువంటి పర్సనల్, నా సొంత, ఇది నా విషయం కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈసారి నా మీద ఏకవచనం కనుక ప్రయోగిస్తే ఏ మీ బైబుల్ పరిభాషలోనే నేను తిడతా, ఓకేనా అండి? కౌంటర్ పెట్టండి, ఏది సత్యమో ఏది అసత్యమో నేను నిరూపిస్తా, ఓకే? ఆ తర్వాత మీరు చెప్పినటువంటి ఒక చిన్న వీడియోని ఇప్పుడు నేను ప్లే చేస్తున్నా, ఓకే? ముందు అది చూడండి.
చెప్తున్నాడు మనుషులను మనం ఎందుకు నమ్మకూడదు అంటే, మనుషుల్లో ఈ రకమైనటువంటి క్వాలిటీస్ ఉన్నాయి.
బ్యాడ్ క్వాలిటీస్ అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనుషుల్లో పనిచేస్తుంటాయి. కాబట్టి మనుషుల్ని నమ్ముకుంటే మనం నష్టపోతాము, కాబట్టి దేవుని నమ్మాలి అని చెప్పేసి ఇక్కడ మనకు బైబిల్ అనేది స్పష్టంగా చెప్తుందన్నమాట.
ఏమంటే సాంబశివరావు గారు, ఇది మీదేగా, మనుషుల్ని నమ్మకూడదు అని బైబిల్ సెలవిస్తుందని మీరే చెప్పారు. అంటే ఈ లెక్కన మేము మిమ్మల్ని నమ్మాల్సిన అవసరం లేనే లేదు. ఆ స్టేట్మెంట్ మీరు ఇచ్చిందే. సో ఇప్పుడు గౌరయ్య గారికి సంబంధించిన ఒక విషయం మీరు చెప్తూ అక్కడ రెండు విషయాలు ప్రధానంగా చెప్పారు. ఒకటి ఏంటంటే ఈ బాల్య వివాహాలు, తర్వాత వచ్చేసి సతీసహగమనం, రెండు కలిపి ఒక గాడిలో కట్టారు. ఆ తర్వాత వచ్చేసి అశ్వమేధ యాగం, ఇది ఇంకో ఇంకో స్టాండర్డ్ తీసుకున్నారు. సో ముందు నేను బాల్య వివాహాల గురించి మాట్లాడతా. బాల్య వివాహాలు, సతీ సహగమనం ఎందుకు జరిగింది, ఆల్రెడీ దీని మీద కొన్ని సినిమాలు కూడా వచ్చినాయి. సతీ సహగమనం ఎందుకు వచ్చిందో కూడా కొన్ని సినిమాలు వచ్చినాయి. సో అవన్నీ మీరు చూసారా? ఎందుకంటే పూర్వపు హిందూగా ఉన్నప్పుడు చూసి ఉంటారు కదా. ఓకే, అది దానికి ఆన్సర్గా వస్తుంది. ఆ తర్వాత బాల్య వివాహాల గురించి నేను ఇప్పుడు మాట్లాడతా. ఓకే, ఇప్పుడు అసలు మీరు ఆ బాల్య వివాహాల గురించి ఏం చెప్పారో ఆ వీడియో క్లిప్ ప్లే చేస్తున్నాను, ఒకసారి అది చూద్దాం.
సతీసాగమనం, బాల్య వివాహాలు ఇలాంటివన్నీ ఎవరైతే రూపుమాపారో వాళ్ళ మీదే నిందేశారనమాట. వాళ్ళ కారణంగానే ఇదంతా ఇవన్నీ జరిగినాయి. అసలు మా గ్రంథాలు ఇవి లేనే లేవు, మా మా గ్రంథాలు చాలా పవిత్రమైనవి. ఈ బాల్య వివాహాలు, సతీ సాగమనం అనేది ఎక్కడ లేనే లేదు మా గ్రంథాల్లో అని చెప్పేసి ప్రసారం చేయడం మొదలుపెట్టారు. కొంతమంది తెలిసినా కానీ అది బయటికి రానిలేదు. ఆ తర్వాత వెంటనే మేము ఆ గ్రంథాలు చదివేట
ఓకేనండి, ఇది మీరు చెప్పిందే కదా. ఇప్పుడు దీనికి నేను కౌంటర్గా ఒక విషయం చెప్తా. ఇందులో మీ మీరు గనక ఇది తప్పని కానీ, ఆ తర్వాత ఇది వచ్చి ఎవరో రాశారని కానీ, ఇది రాయబడిందని కానీ చెప్తే మిమ్మల్ని ఆరు నెలల పాటు జైలు శిక్ష మరియు రెండు వేల రూపాయల జరిమానా దగ్గరుండి ఇప్పిస్తా. కోర్టు వారికి, నాకు కాదు. రెండు వేల రూపాయల జరిమానా నాకు కాదు, కోర్టు వారికి నేను ఇప్పిస్తా. ఎలా? అబ్బో పిచ్చేస్తావు నువ్వు ఈ డైలాగ్ అని చెప్పడం కోసం గ్యాప్ ఇచ్చాను అనమాట. హౌ, ఎలా అంటే ఇప్పుడు నేను చూపించేది మీకు ఐఎల్ఐ అంటే ఇండియన్ లా ఇన్స్టిట్యూట్ వాళ్ళు వచ్చినటువంటి రివ్యూ. ఇది వచ్చేసి లాకు సంబంధించినటువంటి ఒక ఇష్యూ. అందులో పర్సనల్ లా అన్న దాంట్లో వాల్యూమ్ వన్లో ఇది వచ్చి సమ్మర్ ఇష్యూ. సమ్మర్స్ అంటే ఆ సమ్మర్ దాంట్లో రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఒక దానిలో history of Perspective and development of law on child marriage అన్న దాంట్లో చెప్తున్నాడు. The origin of the origin of the child marriage remains observe the observe the certainty about the time period which is the social evils evils manifest itself internally. అక్కడ నంబర్ ఇరవై మూడు కనబడుతుందండి. ఆ నంబర్ ఇరవై మూడు ఏం చెప్తుందో చూపిస్తా చూడండి. It was believed when Aryans cames the first, then there were the strange of the concept of child marriages. In the Vedic period, the marriages were affected only when the couple reaches the uh, mutual age. In the period of the Smritis eight to ten, the year of the age is considered is approximately of the girl entered to the matrimony. It is illegal, illegal, illegal that the custom of the child is development which was took place after Muslims invention as the uh, conceived that the marriage of women law less to be uh, begin subject to the captured to see the report of the age of the concept of uh, Committee Government of India twenty-nine nineteen twenty-nine. So ఇప్పుడు ఇది యాక్చువల్గా ఉన్నటువంటి ఇంగ్లీష్ది, మీకు ఇంగ్లీష్ రాదు కదా, అందుకే నేనేం చేశాను అంటే యాజ్ it ఈజ్గా గూగుల్ ట్రాన్స్లేట్ అనే దాంట్లో దీన్ని అలాగే పేస్ట్ చేసి మీకు ఇప్పుడు చూపిస్తుంది ఏంటంటే గూగుల్ ట్రాన్స్లేటర్లో నేను పెట్టినటువంటి విషయము ఇది తెలుగులో కన్వర్ట్ చేస్తే తెలుగులో మీరే చదువుకోండి. స్పష్టంగా ఏం చెప్పారు, బాల్య వివాహాలు అనేటువంటిది కాన్సెప్టు లేనే లేదు. అది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే వేదకాలంలో వాళ్ళ పిల్లలకి ఎప్పుడైతే పెళ్ళి వస్తుందో ఆ టైంలోనే చేసేవాళ్ళు. స్మృతుల్లో కూడా ఇది లేదు. Illegal of illegal that custom అంటే కష్టం కష్టం ఇది ఆరోపించబడింది, ఇది ఆరోపించారు. ఎప్పుడైతే ముస్లింలు వచ్చి ఇది చేశారో అప్పుడు ఈ బాల్య వివాహాలు అన్నది చెయ్యవలసి వచ్చింది. తెలుగులో ఉంది అదే కదండి పెద్ద. ఇప్పుడు ఇది ఇది తప్పు అని మీరు అన్నారనుకోండి, ఇది ఇప్పుడు మీరు తప్పు అని అన్నారనుకోండి, అది కంటెంప్ట్ ఆఫ్ లా కిందకు వస్తుంది. లాలో కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అన్న దాంట్లో కంటెంప్ట్ ఆఫ్ యాక్ట్ కానీ, కంటెంప్ట్ ఆఫ్ యాక్ట్ కానీ, కంటెంప్ట్ ఆఫ్ లా కానీ చేస్తే మీకు ఆరు నెలల పాటు జైలు శిక్షతో పాటు రెండు వేల రూపాయలు జరిమానా కూడా విధించబడుతుంది. ఇది ఎవరు చెప్పారు బాబు? కోర్టు వారు నిర్ణయించినటువంటి విషయము. ఇప్పుడు దీన్ని కంటెంప్ట్ చేస్తూ మీరు కో మీరు పెడితే ఆటోమేటిక్గా నేనేం చేస్తాను, శుభ్రంగా ఈ వీడియో తీసుకెళ్ళి అక్కడ పెడతాను. పెట్టి, సార్ నేను ఆల్రెడీ చెప్పాను బాబు ఇలాగే ఉంది, వేదాల్లో కానీ తర్వాత మా మా స్మృతుల్లో కానీ ఎక్కడ బాల్య వివాహాలు లేవు, ఇది వచ్చేసి వచ్చిందని, ఇది కనుక మీరు తప్పని చెప్తే మీకు ఆరు నెలల పాటు జైలు శిక్ష పడుతుందని కూడా నేను చెప్పాను, కానీ పెట్టారు ఈ విధంగా ఇది తప్పు అన్నట్టుగా పెట్టారని చెప్పి నేను ఆ కోర్టుకి సబ్మిట్ చేసుకుంటా. తర్వాత సంగతి కోర్టే నిర్ణయిస్తుంది. ఓకే. ఆ తర్వాత ఒక జోక్ ఒకటి వేశారండి. ఆ జోక్ ఏంటంటే, బాల్య వివాహాలు అనేది కేవలము ఏదో భారతదేశంలోనే జరిగిందని, అంతకుముందు ఎక్కడ జరగలేదని, అబ్బబ్బబ్బబ్బా అదంతాగా చెప్పింది. ఒక్కసారి ఈ హిస్టరీ కనుక మనం చూస్తే యూదులు, ముఖ్యంగా యూదులు కూడా, యూదుల్లో బాల్య వివాహాలు ఉన్నాయి, రోమన్లో బాల్య బాల్య వివాహాలు ఉన్నాయి, ఈజిప్ట్లో బా బాల్య వివాహాలు ఉన్నాయి. అలాగే పంతొమ్మిది వందల ఒకటిలో అనుకుంటాను, ఈయన పేరు నేను కరెక్ట్గా చదవలేకపోతున్నాను. ఈయనేమంటున్నాడంటే ఏసేబుకి మరియు మరియకి పద్ పన్నెండు నుంచి పద్నాలుగు వయసు లోపల ఉన్నప్పుడే వాళ్ళిద్దరికీ యేసు అనే క్యారెక్టర్ పుట్టింది అన్నట్టుగా కూడా మరి చరిత్ర చెప్తుంది అన్నట్టుగా ఉన్నాయి. ఏదో భారతదేశానికే చెందింది, అంతకుముందు ఎక్కడా లేదు. యాక్చువల్గా భారతదేశంలో లేదు, నేను ఇందాక చూపించాను, భారతదేశంలో లేదు, కానీ కొన్ని కారణాల వల్ల వచ్చినాయి. ఇది నేను చెప్పట్లేదు, అథారిటేట్ ఎవరు, ఇది సుప్రీంకోర్టు లా చదువుకున్న వాళ్ళు లాయర్సే చెప్పినటువంటి ఒక విషయం. ఒకవేళ మీరు కంటెంప్ట్ చేస్తే శుభ్రంగా కంటెంప్ట్ ఆఫ్ లా అని చెప్పేసి నేను కోర్టులో దావా వేసి కోర్టు వారికి రెండు వేల రూపాయలు బహుమతి ఇప్పిస్తాను, ఓకేనా, నన్ను మెచ్చుకుంటారు, మంచి పని చేసావు నాయన, ఇలా ఎవరైనా చేస్తే మా చట్టాన్ని ఉన్నలో ఉన్న విషయాల్ని కంటెంప్ట్ చేస్తే కంటెంప్ట్ చేస్తే దాన్ని ఖండిస్తే వెంటనే మాకు తెలియపరచు అని చెప్పేసి నన్ను సన్మానిస్తారు. సన్మానిస్తామంటే ఏదో పెద్ద సాల్వ గుప్తాన్ని కాదు, వెరీ గుడ్ అని వేస్తారు. కోర్టు వారు వెరీ గుడ్ అని వేశారు అనుకో, కొంచెం నేను సేఫ్ లైన్లో ఉన్నట్టు. ఓకే. ఆ తర్వాత ఇంకో జోక్ కూడా వేశారు. ఇంకో ఆ జోక్ ఏంటంటే అశ్వమేధ యాగం. ఇంతమంది ఆడవాళ్ళ మధ్య మధ్య చెప్పాలంటే నాకు చాలా ఉత్సాహకరంగా ఉంది. అబ్బా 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 అబ్బా, ఏం యాక్టింగ్, ఏం యాక్టింగ్.
నేనేమంటున్నానంటే ఆల్రెడీ ఈ ఈ ఈ అని అవుతుంటాడే వడ్డే నవీను, మీ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేశాడు కదా ఈ అని. ఆ వడ్డే నవీన్కి ఆ పెట్టినప్పుడే పెట్టినప్పుడే నేను రెడీ చేసేసా. ఆఖరికి అతను చూపించినటువంటి ఏ వెబ్సైట్ అయితే ఆధారంగా చెప్పాడో ఆ వెబ్సైట్లు ఏ విధంగా వక్రీకరించారో కూడా నేను ఆధారాలతో సహా నేను నిరూపించేస్తా, నా నెక్స్ట్ దాంట్లో పెట్టేస్తా. ఓకేనా? అది పెద్ద మ్యాటర్ కాదు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు ఏదో చదివారన్నారు కదా, అది ఎక్కడి నుంచి చదివారు అదొక్కటి నాకు చెప్పండి చాలు. ఓకేనా? అదొక్కటి మీరు కానీ చెప్తే అశ్వమేధ యాగం మీకు అది మీకు సంబంధించిన విషయం కాదు. అశ్వమేధ యాగం అనేది మీకు సంబంధించింది కాదు. వడ్డే నవీన్కి బాగా గట్టిగా వడ్డిద్దామని చెప్పి నిర్ణయంలోనే ఉన్నా. ఓకేనా? పోయినసారి ఇలాగే అధర్వణ వేదంలో ఇలాగుంది, ఆ తర్వాత ఋగ్వేదంలో ఇలాగుంది, వంద ఇదంటే బర్రెలు కోయమన్నాడు, అది చేయమన్నాడు, ఇది చేయమన్నాడు, దాన్ని కంటెంప్ట్గా కూడా పెట్టేశా. బాబు అధర్వణ నువ్వు సరిగ్గా చదివి సచ్చావా లేదా బాబు, నా దగ్గర బుక్ ఉందని చెప్పేసి మొత్తం స్పష్టంగా అవన్నీ తప్పు అని నిరూపించేశారు. ఓకేనా? ఈసారి ఈ దాని పేరు అంటాం అశ్వమేధ యాగంలో పడ్డాడు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాడు అబ్బా అని చెప్పి నేను గూగుల్ సెర్చ్ చేస్తే యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ కనబడ్డాయి. ఈ కొన్ని ఛానల్స్లో వీడు వచ్చేసి రాణి వచ్చేసి దా దాంతో సంభోగించాలి, గుర్రంతో సంభోగించాలి అన్నట్టుగా అక్కడ చెప్పాడు. వెంటనే ఇది పట్టేసుకున్నాడు. దాన్ని మీరు వినేసేసేసి అబ్బబ్బా చాలా దురుత్సాహకరంగా ఉందని. అలాగే మీ యెహోవా దేవుడికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు భార్యలు ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పా, నాకు ఆల్రెడీ వీడియోలో కూడా ఉంది. నాకు పెళ్ళైందిరా అంటున్నటువంటి యెహోవా దేవుడు కాలేదు అంటున్న క్రైస్తవులను కూడా పెట్టా. అందులో కన్యకాలపు చలువులను నలిపిరి, వాళ్ళ స్తన్యాలను పిసికిరి. ఏ మీ బైబిల్లో లేదా? ఏ మీ దేవుడు అంటున్నా, మేము వచ్చేసి మనుషులు లోతు సంబంధించినటువంటి విషయాలు తీసుకొస్తున్నాడు, వాళ్ళు మనుషులు అంటున్నారు కదా. మరి యెహోవా దేవుడికి స్వయంగా పెళ్ళాలరా బాబు. అహోలా అహోలిబా, బాగా జారత్వం, భయంకరమైన జారత్వం. నేను చెప్పాలా ఈ డైలాగ్ ఏది నాది కాదు, మొత్తం యెహోవా దేవుడిదే. మొత్తం ఆ అధ్యాయం చదివితే ఉంటది బా, భార్యల్ని ఇంత బాగా కూడా యెహోవా దేవుడు పొగుడుతాడా అన్నట్టు కూడా అనిపించింది. సో ఆ అశ్వమేధ యాగంలో దానికి సంబంధించినంత వరకు ఆయన ఏ విధంగా వక్రీకరించాడు, ఆ తర్వాత ఉన్నది ఏంటి స్పష్టంగా చెప్తా. అది పెద్ద మ్యాటర్ కాదు నాకు. నా మ్యాటర్ ఏంటంటే, ఏదో కష్టపడి చదివన్నారు కదా ఆరో అధ్యాయం పదో అధ్యాయం గారు, ఎక్కడ చదివారు, దానికి సంబంధించిన అటువంటి ఆధారాన్ని నా ముందర పెడితే నేను దానికి సంబంధించిన విషయం చెప్తా. వీడియో పెట్టండి, నేను కాదని చెప్పను. కంటెంప్ట్ గనక చేస్తే ఆరు నెలలు జైలు శిక్షతో పాటు రెండు వేల రూపాయలు కోర్టుకి ఇప్పిస్తా, ఓకేనా? ఇది మళ్ళీ ఇంకోసారి చెప్పుకుంటూ జై హో ఈశ్వర, జై శ్రీరామ్, జై భారత్ మాత.